రేపే ప్రపంచ మత్స్యకార దినోత్సవం. అవును, ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ మత్స్యకారులకు సంబంధించి పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రేపు కార్యక్రమాన్ని అయితే అక్కడ సీఎం గారు అయితే హాజరవుతున్నారన్నమాట. విజయవాడలో వేడుకలకు హాజరు కానున్న సీఎం రాష్ట్ర మత్స్యశాఖ కమిషనర్ టి డోలా శంకర్ గారు అయితే తెలియజేశారు. మత్స్యకారులు, ఆక్వా రైతులకు టెక్నాలజీని అనుసంధానం చేయడం ద్వారా ఉత్పత్తి ఖర్చులు తగ్గించి స్థిరమైన లాభాలు పొందే విధంగా అవసరమైన సహకారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందించనుందని చెప్పారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ పథకం అంటే గతంలో వైఎస్ఆర్ మత్స్య భరోసా అనే పథకం అయితే ఉండేదన్నమాట. దాని ద్వారా 10,000 రూపాయలు అయితే ఇస్తూ ఉండేవారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరొక కొత్త పథకాన్ని అయితే తీసుకొస్తుంది. మత్స్యకారులకు సంబంధించి తీసుకొచ్చి ఆ పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. మత్స్యకారులందరికీ కూడా ఏడాదికి 20,000 రూపాయల ఆర్థిక సాయం, వేట నిషేధ సమయంలో 20,000 రూపాయల ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. మరి దీనికి సంబంధించి ప్రకటించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు ఇందులోని. సో ఇది మనకి అప్డేటు రేపే జరుగుతుందన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.